తీవ్రవాద చర్యల్లో అమరులైన పర్యాటకులందరికీ సూర్యాపేట ముస్లిం తరఫున, యావత్ ముస్లిం సమాజం తరఫున ప్రగాఢ సంతాపం శ్రద్ధాంజలి ప్రకటిస్తున్నాము. తీవ్రవాదం అనేది అది ఏ రూపంలో కూడా మంచిది కాదు. మతం పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ తీవ్రవాదాన్ని నర నరాల్లో వీళ్ళ పని ఏంటంటే ఏం లేదు, భారత సమైక్యతను, భారత ప్రగతిని ఏ విధంగా దెబ్బతీయాలి. వీళ్ళకు మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మనిషి అసలు మానవులే కాదు వీళ్ళు. వీళ్ళ ఒకటే మాట ఏంటంటే ఆ దేశం, మన దేశ ప్రగతిని ఏ విధంగా నాశనం చేయాలి, మన దేశ మూలాలను ఏ విధంగా నాశనం చేయాలనే పద్ధతి తప్ప వీళ్ళకి మతంతో మతంతో సంబంధం లేదు. దయచేసి అందరూ ఒకటే అనుకోవాలి, తీవ్రవాదం ఏ రూపంలో దాన్ని మనం ఖండించాలి. ఇది ఒకరి ఒకరి విషయం కాదు, ఇది అందరి విషయము, సమైక్య విషయము. అందరం కలిసికట్టుగా ఈ తీవ్రవాదాన్ని ఖండించాలి. అంతేగాని దీన్ని ఏదో ఒక మతాన్ని అంటగట్టి విద్వేషాలు రెచ్చగొట్టి వాట్సాప్ యూనిట్ ద్వారా అందరితో మాట్లాడుకొని ఆ మతం ద్వారా ఒక మతాన్ని రెచ్చగొట్టి మళ్ళీ తద్వారా దాని రాజకీయ ఆనందం పడడం మంచిది కాదని నేను భావిస్తున్నాను. దయచేసి అందరూ ఈ తీవ్రవాదాన్ని ముక్త కంఠంతో ఖండించాల్సిందే. ఎందుకంటే ఏ తీవ్రవాదం మంచిది కాదు. ఇది ఏ తల్లి ఏ తల్లి ఏ తండ్రికి పోతాడు అన్ని రకరకాల ఆలోచించి చేస్తున్నాము. దయచేసి మీరు అందరూ ఒకటే అనుకోవాలి, తీవ్రవాదాన్ని మతంతో అంటిపెట్టకండి. ఆ చచ్చిపోయిన వాళ్ళందరూ అమరులే. వాళ్ళకి వాళ్ళకు వాళ్ళకి ఏంటంటే వాళ్ళందరూ అమరులు కావాలి కోరుతూ ముస్లిం తరఫున అందరికీ మేము శ్రద్ధ. Thank you.
కాశ్మీర్లోని పెహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేసి పర్యాటకుల మీద ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇది హిందువుల మధ్య ముస్లింల మధ్య జరిగినటువంటి యుద్ధంగా, హిందువుల మధ్య ముస్లింల మధ్య పోరాటకంగా ఈరోజు కొంతమంది కుహానా హిందూవాదులు చిత్రీకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మొన్న జరిగినటువంటి దాడిలో అక్కడ ఉన్నటువంటి పర్యాటకుల్ని రక్షించడం కోసం హిందువులకు మన ముస్లింలకు సంబంధించినటువంటి సయ్యదులు హస్సేన్ అనేటువంటి ఒక వ్యక్తి వారి నుండి తుపాకులు లాక్కొని పర్యాటకులను రక్షించుకుంటూ పోరాటం చేసి వీరోచితంగా వీరమరణం పొందినటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఇక్కడ చూసాం. అంతేకాకుండా ఈరోజు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, అనేక పదకొండు మంది పర్యాటకుల్ని అక్కడ సంబంధించి ముస్లిం కుటుంబీకులు వారు వారందరూ కూడా కాపాడినటువంటి చరిత్ర కూడా ఉందని చెప్పేసి ఈరోజు మనం సోషల్ మీడియాలో మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ మతోన్మాదులు దీన్ని హిందువుల మధ్యన ముస్లింల మధ్యన, అదేవిధంగా ఈ భారతదేశానికి ఈ పాకిస్తాన్కి సంబంధించినటువంటి పోరాటానికి యుద్ధానికి సంబంధించి చిత్రీకరించి ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి హిందువుల మధ్యన ముస్లింల మధ్యన కొట్లాడబెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి వాదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ముస్లింలు అందరూ కూడా ఐక్యంగా ఉండి ఒకరికొకరు రక్షించడం కోసం, ఒకరికొకరు కాపాడడం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఈ దేశంలో చూస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఇక్కడ అనేక మంది హిందువులే హిందూకు సమ అక్కడ కాశ్మీర్లో మొన్న జరిగినటువంటి తుపాకుల తూటాల సందర్భంగా అక్కడ ఉన్నటువంటి పర్యాటకులే, అక్కడ ఉన్నటువంటి హిందువులు మమ్మల్ని రక్షించారని చెప్పేసి ఈరోజు సోషల్ మీడియా వేదికగా అనే అదే ముస్లింలు రక్షించారని చెప్పేసి హిందువులు సోషల్ మీడియా వేదికగా అనేక మంది ప్రకటనలు చేస్తూ ఉన్నారు.
ముస్లిం
కానీ వాటన్నిటిని తప్పుదోవ పట్టించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కుహానా బీజేపీకి సంబంధించినటువంటి వాట్సాప్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాళ్ళు అసత్య ప్ర ప్రచారాలు నిర్వహిస్తూ ముస్లింల మీద వ్యతిరేకతను సృష్టిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
వాట్సాప్
ఇట్లాంటి వాటందరినీ కూడా మనం తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు, హిందువులు మేమందరం బాయ్ బాయ్, మేమందరం ఐక్యంగా ఉన్నాం. అట్లాంటి తీవ్రవాదాన్ని మేమందరం కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తా ఉన్నాం అని చెప్పేసి కూడా గత రెండు రోజులతోటి దేశంలో అనేక రకాలుగా నిరసన రూపాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. ఖబర్దార్ హిందూ మతోన్మాదులారా, ఖబర్దార్, మీరందరూ కూడా ఈ రకంగా ఒకరికొకరు చేయూత ఉండాలి తప్ప ఒకరికొకరు విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రదర్శిస్తే ఊకోమని చెప్పేసి తెలియజేస్తూ ఈ మతోన్మాద దాడిలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా సంతాపం ప్రకటిస్తూ వాళ్ళందరి ఆత్మ శాంతి చేకూర్చే విధంగా వారి ఎవరైతే ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షేంత వరకు ఈరోజు ఈ దేశంలో ప్రధానమంత్రి కావచ్చు, హోంమంత్రి కావచ్చు, ఈ తర్వాత క్యాబినెట్ మినిస్టర్లు కావచ్చు కూడా వాళ్ళందరూ ప్రత్యేక చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఖబర్దార్ భద్రత భద్రత గురించి మాట్లాడు.
అదేవిధంగా ఇటీవలి కాలంలో పాకిస్తాన్కు సంబంధించి సైత్ర సైనికాధిపతి సైనికాధిపతి ఈ దేశంలో భారతదేశంలో రక్తపడేరులు పారిస్తామని చెప్పేసి వా మన మాట్లాడినటువంటి వీడియోలు వచ్చాయి.
బాబు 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 అటు
అదేవిధంగా లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి బాధ్యులు కూడా ఈ దేశంలో రక్తపేరులు పారిస్తామని చెప్పేసి వా మన వీడియోలు కూడా వచ్చే పరిస్థితుల్లో ఈ దేశంలో ఇంటెలిజెన్స్ కానీ భద్రతా వైఫల్యం కానీ వాటిని పసిగట్టి ఈ దాడిని అరికట్టడంలో పూర్తిగా వైఫల్యం చెందాయి తప్ప మరొకటి కాదు. మీ భద్రతా వైఫల్యాన్ని, మీ ఇంటెలిజెన్స్ వైఫల్యాన్ని ఈ దేశంలో హిందువుల మధ్య, ముస్లింల మధ్య గొడవగా చిత్రీకరిస్తే ఊరుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. హిందువులు ముస్లింలందరూ కూడా ఐక్యంగా ఉండి ఇట్లాంటి ఉగ్రవాదాన్ని నిరోధించడం కోసం ఐక్యంగా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले हैं इसके ये गुलसिता हमारा।
ఇరవై రెండు రైట్ రైట్.
अल्लामा इकबाल ने ये शायर, ये शायर से कहा कि ये शायरी में कि हिंदुस्तान में मज़हब नहीं सिखाता आपस में बैर रखना, हम हिंद है हम हिंदुस्तान हमारा। అని हिंदुस्तान के हम सब मिलके हैं, यानी हिंदू है, क्रिश्चियन है, मुस्लिम है, पारसी है, है हम सब एक है। लेकिन इसमें बड़ी बात बोलने की एक ये है, जो कश्मीर में जो हमला हुआ, जिसमें जितने भी लोग शहीद हो गए, उनकी हम मजम्मत करते हैं और उनके खिराज अकीदत पेश करते हैं। और दूसरी बात ये है, लेकिन आज हिंदुस्तान भर में जो आतंकवादी जो दहशत फैलाए हैं, जो कत्ल किए हैं, उनका कोई मज़हब नहीं रहता। इस्लाम में दहशत गर्दी का कोई मुकाम नहीं है। आम इंसान को मारने का इस्लाम कहीं तालीम नहीं देता, क्योंकि उनका इस्लाम से कोई ताल्लुक़ नहीं है और मुसलमानों से उनका कोई ताल्लुक़ नहीं है। सिर्फ वो दहशतगर्द है, दहशतगर्द का कोई मज़हब नहीं रहता। बताने की अहम बात ये एक है कि बात ये है कि मारने वाले दहशतगर्द थे, लेकिन बचाने वाले मुसलमान थे। लेकिन मुसलमान बचाने वालों को ये नहीं पूछे कि तुम्हारा नाम क्या है, तुम्हारा काम क्या है, ये नहीं पूछे, बल्कि जितने भी घायल थे सबको मुकामी मुसलमान कश्मीर के बचाते रहे और उसके बाद बताते रहे कि आज हिंदुस्तान एक मुस्तहकम है, हिंदू मुस्लिम मिलके है। पाकिस्तान हो चाहे ऐसे कई ममालिक हो, हमारे बीच में दरार पेश करना चाहते हैं तो हम ऐसे लोगों को हम मौका नहीं देंगे। और ऐसे कितने भी होंगे, हमारा हिंदुस्तान इनसे लड़ने के लिए तैयार है। हम हिंद हुकूमत से ये भी मुतालबा कर रहे हैं, ये भी डिमांड कर रहे हैं, अगर पाकिस्तान से लड़ने का वक्त आया तो पहले हम मुसलमान रहेंगे। पाकिस्तान से लड़ने में हमें कोई पाकिस्तान से लेना देना नहीं है, सिर्फ हम हिंदुस्तान के हैं। हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, जय भारत, जय भीम, जय भीम।
सबसे बड़ी ये है कि మనం ఆలోచించేది ఉంది। यहाँ पे जो हिंदुस्तान के अंदर जब गुलिस्तान को खून की ज़रूरत पड़ी, सबसे पहले हमारी ही गर्दन कटी, फिर भी कहते ये अहले चमन, ये अहले वतन, ये हमारा है तुम्हारा नहीं। మనం వాట్సాప్లలో చూస్తున్నాం, ఒక ఇద్దరు ముస్లింగా పుట్టినందుకు నువ్వు చాలా హీనంగా మాటలు ఆడుతున్నారు ఏదైతే ఇప్పుడు జరిగే దాని గురించి బట్టి. కానీ మీరు ఆలోచించాలి, ఇదే స్వతంత్ర పోరాటంలో అప్పుడు స్వతంత్ర పోరాటం కోసం ఎవరు దీనికి పోరాటం చేసి మన దేశాన్ని కాపాడుకునేది ఎప్పుడు ఎవరైతే ముందుకు వెళ్ళారో అది ఆలోచించండి. అలాగనే ఇప్పుడు షార్ట్ కట్ దేఖో, ఇప్పుడు మన జరిగేది ఏంది, మైండ్ డైవర్టింగ్ ఏం నడుస్తుంది ఇంట్లో. ఎలా అంటే రెండు వేల రెండులో రెండు వేల రెండులో ఎప్పుడైతే గుజరాత్ కాడ అయితే మీరు ఎలక్షన్ మూమెంట్ ఎప్పుడు వస్తుందో అప్పుడు ఏదో ఒక బాంబ్ బ్లాస్టింగ్ జరుగుద్ది. దాని తర్వాత పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో, దాని తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీలో ఇలా చూడండి, ఎప్పుడైతే మనం ఎలక్షన్ మూమెంట్స్ వస్తాయో అలా అలాంటప్పుడు పుల్వామా అవుతుంది, లేకుంటే బాంబ్ బ్లాస్టింగ్ జరుగుద్ది, ఏదో ఒకటి జరుగుద్ది, మైండ్ డైవర్ట్ మొత్తం అటకైంది. దాని తర్వాత ఎలక్షన్స్ అయితే ఎలక్షన్లో పార్టీ గెలుస్తుంది. దాని గురించి ఆలోచించుకోవాలి, మానవత్వంతో మనం ఆలోచించాలి. ఈ ఒక చిన్న విమానంలో మనం పోవాలంటే మొత్తం చెకింగ్లు జరుగుతాయి. బార్డర్ కాడ ఇక్కడ క్రాస్ చేయాలంటే చిన్న చిన్న మొత్తం మనకు మొత్తం చెక్ చెక్ పోస్టులలో చెక్ చేస్తారు. అలాంటప్పుడు ఇవన్నీ బాంబులు తీసుకుని ఇవన్నీ గన్నులు తీసుకుని రావడానికి వాళ్ళకి దారి యాడ్ నుంచి ఉన్నది. ఇది మనం తెలుసుకొని ఎంతమంది, ఇరవై మంది ముప్పై మంది ఆల్రెడీ ఆదివారం ఆదివారం రోజు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. ఏమని చెప్పి మన దేశానికి ఏదో ముప్పు జరిగేటట్టు కాపాడుకుందని ఇన్ఫర్మేషన్ వచ్చినాక ఎందుకు మీరు దానికి సేఫ్ చేయడానికి ఎందుకు ఆలోచించలేదు? దాని గురించి చూస్తే ఇప్పుడు దాన్ని ఆలోచించాలి.
Modi meeting cancel.
అయితే ఇప్పుడు రెండు రోజుల ముందు మనకు తెలిసినాక గిట్ట మనం ముందు జాగ్రత్త చేసుకోకుండా దీనికి చేసిన దాని గురించి మనం ఆలోచించాలి. ఏంటంటే ప్లాన్ బై ప్లాన్ నడుస్తుంది. మైండ్ డైవర్టింగ్ గేమ్లో ఇప్పుడు మన వక్ఫ్ బోర్డు గురించి తీసిర్రు, వక్ఫ్ బోర్డు గురించి తీస్తే ఆయనకి ఏంది ఏం లాభం కాలేదు. ఎందుకంటే హిందూ ముస్లిం ఏకై అనుకుంటూ చెప్పుకుంటా మనం తిరుగుతున్నాం. అయితే అప్పుడు ఆలోచించి ఒకేసారి ఏం చేసిరంటే మైండ్ డైవర్ట్ చేయడానికి ఒకేసారి మళ్ళీ బాంబ్ బ్లాస్ట్ చేసిర్రు. బాంబ్ బ్లాస్ట్ జరిగినాక మన ప్రధానమంత్రి గారు ఎక్కడ ఉండాలి, ఎక్కడైతే చోటు జరిగిందో అక్కడ ఉండాలి, లేకపోతే ఢిల్లీలో ఉండాలి. కానీ ఆయన పోయి ఎక్కడ బీహార్లో ఎలక్షన్ నడుస్తుంటే అక్కడ పోయి మన క్యాన్వసింగ్ చేసుకుంటారు.
సౌదీ అరేబియా.
విదేశాలకు పోయి ఆయన అక్కడ చూస్తున్నారు. కానీ దీన్ని ఆలోచించాలి మానవత్వంతో మనం అందరికీ ఆలోచించి ఏంటంటే దాన్ని आपस में लड़ाई झगड़ा करने का छोड़ के मुसलमान हिंदू मुस्लिम सब मिलकर जो है अपने मुल्क को जो जैसे फतह कर ले, इसी तरह మనం ఆలోచించాలి. మన చోట మనం ఉన్న దగ్గర ఆలోచించాలి. మానవత్వం అందరూ కలిసి మెలిసి ఉన్నాం. ఏదో వచ్చింది అని చెప్పి వాట్సాప్లో రెచ్చిపోయి మనం ఆ దాంట్లో ఒక రెచ్చిపోయేటట్టు మాటలు మాట్లాడి ఇలా చేయడం మంచిది కాదని చెప్తూ ఈ యొక్క మన ఇప్పుడు అక్కడ జరిగిన దాంట్లో కాపాడేటోళ్ళు గిట్ట ముస్లింలు ఉన్నారు, దెబ్బలు తిన్నోళ్ళు గిట్ట ముస్లింలు ఉన్నారు, వాళ్ళని తీసుకుపోయి వేరే దగ్గర చేసిన వాళ్ళు గిట్ట ముస్లిం ఉన్నారు, ఆ చనిపోయిన దాంట్లో గిట్ట ముస్లిమ్స్ ఉన్నారు. దీంట్లో దేనికి క్యాస్ట్ ఫీలింగ్ లేదు అక్కడ. కానీ క్యాస్ట్ ఫీలింగ్ దీన్ని తీసుకుని అక్కడ మనం వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో తీసుకుని వచ్చి జనాల రెచ్చగొట్టి మనం హిందువులు ఇట్టే ఉన్నాం, ముస్లింలు ఇట్ట జరుగుతుందని చెప్పేసి ఇట్లా రెచ్చగొట్టడం మంచి పని కాదని చెప్పి ఏదైతే మన సోదరులు చిన్నగుంట తమ్ముళ్ళు, పెద్దగుంట అన్నలారా ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు ఆలోచించండి. మనందరం అంద అన్నతమ్ముళ్ళు కలిసి ఉన్నాం, కలిసి ఉందాం, దేశాన్ని కాపాడుదాం, రక్షణ చేద్దాం. జజాకల్లాహ్.
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
కూడా లేడు. అంటే ఇది టోటల్లీ ఇది టోటల్లీ కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం ఇది. ఎందుకంటే ఈరోజు భారతదేశ సైన్యాన్ని ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అగ్నివీర్ అనే ఒక పథకం తీసుకొని వచ్చి వాళ్ళను కూడా కాంట్రాక్ట్ బేసిలో నాలుగు సంవత్సరాలు చేయమంటే ఎవడు ముందుకు రావటం లేదు. ఈ రోజు నా ప్రజెంట్ లక్ష ఎనభై వేల మంది ఖాళీలు ఉన్నాయి మొత్తం కేంద్ర మిలిటరీలు అందరూ. సాక్షాత్తు మేజర్ జనరల్ రిటైర్డ్ బాక్సి గారే ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన లక్ష ఎనభై వేల మంది. రైల్వే డిపార్ట్మెంట్లో కూడా రైల్వేలో కూడా లక్ష మంది. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యంతో జరిగింది. దీనికి పూర్తి బాధ్యత నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, తర్వాత రక్షణ మంత్రి ఆయన. ఈ రక్షణ మంత్రి చెప్పారు మొత్తం అందరూ, బాబు మిగతా దగ్గర ఎక్కడైనా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పెట్టు, కానీ ఈ దేశాన్ని రక్షించడానికి సైనికులను కూడా అవుట్ సోర్సింగ్ పెడితే ఇది పని చేయదని చెప్పినా చెవు పని పని చెప్పెట్టి మాకు మందబలం ఉందనే ఉద్దేశంతో నాలుగు సంవత్సరాల ఏ యువకుడు కూడా దానికి ముందుకు రాకపోయేసరికి ఈనాడు మనకు రక్షణగా లేకుండా అయిపోయింది. దాదాపు మీరు చూస్తున్నారు. దీన్ని మేము ముక్త కంఠంగా ఇది ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కుహానా శక్తులు మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే దీన్ని, ఎందుకంటే వాళ్ళు చేసే పని ఏం లేదు, ఉద్యోగాలు మొత్తం అట్నే పెట్టిర్రు. ఇక ఇప్పుడు ఇదేందన్నా పంచాయతీ పెట్టిరన్నా మా ముస్లిం ముస్లిం వాడు వచ్చి చేసి చేసిండు. మేము మొత్తం ముక్త కంఠంగా ఖండిస్తున్నాము. ఏ ముస్లిం కూడా ఏ ముస్లిం కూడా ఎవరిని చంపమని చెప్పదు, ఇస్లాం ఎవరికి చెప్పదు. ఇస్లాం ఒకటే చెప్తుంది, మనం అందరము ఒకే తల్లి బిడ్డలం అని చెప్తున్నాం. ఆదము అవ్వ సంతానం మనం అందరం ఒకే అవ్వ ఒకే తల్లిదండ్రుల బిడ్డలం, మన అన్నదమ్ముల లెక్కన ఉండాలి.
దాని గురించే ఈరోజు మన సూర్యాపేటలో మన మొత్తం ముస్లిం పెద్ద పెద్దలు అయితే మొత్తము చేసుకొని దాన్ని ఖండించాలి. ఈ మొత్తం మాత్రం మొత్తం ముస్లిమ్స్ అంటగట్టడానికి చేస్తున్నారు కాబట్టి, ఎందుకంటే చూస్తున్నారు ఆడ ఇరవై ఆరు మంది చస్తే ఒక యువకుడు ప్రాణానికి తెగించి వాళ్ళ యొక్క రైఫల్ తీసుకొని పోలీసు వాళ్ళ కంటే ఎక్కువ కూడా తీసుకొని వాళ్ళ మీద ఎదిరిస్తే వాళ్ళు కూడా అక్కడ షహీద్ అయిపోయినట్టు. మరి ఇప్పుడు ఇది ముస్లిం ఈ ముస్లిం చేసిన చేసారు వాళ్ళు ముస్లిమ్స్ కావచ్చు, కానీ వాళ్ళకు మాకేం సంబంధం లేదు. కాబట్టి మేము మా తరపు నుంచి మా సూర్యాపేట మొత్తం పట్టణ ప్రజల తరపు నుంచి కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాం. వాళ్ళ కుటుంబాలు కూడా మంచిగా భగవంతుడు మంచిగా చేయాలని, వాళ్ళకు ఒక్కొక్కరికి యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, ఎందుకంటే ఓన్లీ కాశ్మీర్ ప్రభుత్వం ఇచ్చింది, మిగతా వాళ్ళు మొత్తం ఇవ్వాలి అని చెప్తున్నాం.
అన్నా జరగాలి, ఎడలు ఎడలు పెట్టదారు
కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
జరగాలి. వైఫల్యాలను, దేశంలో ఇంటెలిజెన్సీ వైఫల్యాలను ఖండించండి. మతం పేరుతో జరిగే అరాచకాలను, మతం పేరుతో జరిగే అరాచకాలను ఆవాజ్ దో, ఆవాజ్ దో. జోహార్ కాశ్మీర్ ఉగ్రవాదుల దాడుల్లో అమరులైన వీరులకు, కాశ్మీర్ ఉగ్రవాదుల దాడుల్లో అమరులైన వీరులకు, కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడుల్లో అమరులైన వీరులకు. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
आवाज दो, आवाज दो, आवाज दो। हिंदू मुस्लिम, हिंदू मुस्लिम, हिंदू मुस्लिम।